Hello friends, welcome back to our channel. రైతులకు అండగా నిలిచేందుకు కేంద్ర ప్రభుత్వం పలు పథకాలను ప్రవేశపెట్టింది. 60 ఏళ్లు నిండిన రైతులకు నెలకు కనీసం ₹3000 చొప్పున పెన్షన్ అందించేందుకు ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన పథకాన్ని అమలు చేస్తుంది. ఇప్పటికే రైతుల రుణాల కోసం కిసాన్ క్రెడిట్ కార్డులు, పెట్టుబడి సాయం కోసం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని అమలు చేస్తూ ఉండగా, పీఎం కిసాన్ సమ్మాన్ నిధి రైతులకు ఆర్థికంగా తోడుగా నిలుస్తుంది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక పెన్షన్ స్కీమ్ రైతులు లబ్ధి పొందాలంటే కొన్ని అర్హతలు తప్పనిసరిగా ఉండాలి. వాటిలో ముందుగా రైతులు భూ సంబంధిత రికార్డుల్లో వారి పేర్లు ఉండాలి. 2 హెక్టార్ల వరకు సాగు భూమి, వయస్సు 18 నుంచి 40 మధ్య వారై ఉండాలి. అర్హులైన రైతు తనకు 60 ఏళ్ళు వచ్చేంత వరకు నెలకు ₹55 నుంచి ₹200 వరకు చెల్లించాలి. వయసు 60 దాటాక ఈ పథకం కింద నెలకు కనీస పెన్షన్ ₹3000 పొందవచ్చు. ఒకవేళ లబ్ధిదారుడు మరణిస్తే అతని జీవిత భాగస్వామికి 50% పెన్షన్ వస్తుంది. అతడి పిల్లలకు వర్తించదు. ఈ పథకంలో చేరాలంటే దరఖాస్తుదారుడి ప్రభుత్వ గుర్తింపు కార్డులు, జీవిత భాగస్వామి వివరాలు సమర్పించాల్సి ఉంటుంది. ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన అర్హత గల రైతులు తమ ప్రాంతంలో ఉన్న కామన్ సర్వీస్ సెంటర్, మీ సేవా కేంద్రాల్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. కేంద్రం ప్రవేశపెట్టిన ఈ స్కీమ్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.